Welcome to MASS T V. కార్మిక హక్కులను నష్టం కలిగించే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని సిఐటియు జాతీయ ఉపాధ్యక్షురాలు బేబీరాణి, సిఐటియు జాతీయ ఉపాధ్యక్షులు జి బేబీరాణి, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు, రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు తిరుమలశెట్టి నాగేశ్వరరావు, తోకల ప్రసాద్ పిలుపునిచ్చారు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని సిఐటియు జాతీయ ఉపాధ్యక్షురాలు బేబీరాణి, సిఐటియు జాతీయ ఉపాధ్యక్షులు జి బేబీరాణి, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కార్యదర్శులు తిరుమలశెట్టి నాగేశ్వరరావు, తోకల ప్రసాద్ పిలుపునిచ్చారు. మంగళవారం కాకినాడ కలెక్టరేట్ వద్ద కేంద్రంలోని మోడీ ప్రభుత్వ కార్పొరేట్ అనుకూల కార్మిక ప్రజా రైతాంగ వ్యతిరేక విధానాలకు నిరసనగా రైతు పంటలకు గిట్టుబాటు ధర చట్టం చేయాలని, కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలని కోరుతూ ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అప్పారెడ్డి, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షురాలు తాళ్ళూరి రాజు తదితరులు పాల్గొన్నారు.
పోర్న్ సినిమాలు వచ్చే వచ్చేస్తా ఉన్నాయి. ఆ వీడియోలు చూస్తారం లేదు. అందుకే ఈవేళ ఆడపిల్లల మీద అనేక కూలీలు అని చెప్పి దుర్మార్గమైనటువంటి ఆయన. కానీ వీళ్ళేమో ధరలు పెంచి నరేంద్ర మోదీ చంద్రబాబు నాయుడు గారు మాకు చాలా అన్యాయం చేశారండి అన్నాడు. ఏం చేశాడు అన్నాను. సర్వే తొంభై ఏళ్ల వృద్ధురాల మీద వచ్చే సర్వే, మరి ఏం చేస్తున్నారు మీరు? అంతవరకు తేడా ఏంటని అడుగుతున్నారు. ఒక కార్మికుడు రాత్రి సిఐటి ఆఫీస్ నుండి నేను వస్తుంటే ఒక అతని బిడ్డలు సుఖంగా చూసుకుందామనే ఆలోచన కలగకుండా చేయడమే ఈవేళ ప్రభుత్వ ధ్యేయం. అందుకే కూరగాయల రేట్లు పెరిగిపోతాయి, పప్పు ధర, ఉప్పు ధర, ఈ ధరలన్నీ పెరిగిపోతాయి. మందుల ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి. మందుల ధరలు ఎట్టి పరిస్థితుల్లోనూ తగ్గవు. మందుల ధరలు తగ్గవు. ఏ ధరలు తగ్గుతాయి? విమానం రేట్లు తగ్గుతాయి, వందే భారత్ రేట్లు తగ్గుతాయి. అవి ఎవరెక్కుతారు? అయ్యి ఈవేళ అత్యంత చౌకగా ప్రయాణం చేసేది ఏమన్నా ఉందంటే రైల్వే. అటువంటి రైల్వేని ఈవేళ రైల్వే ట్రాక్లన్నీ అమ్మేశారు కార్పొరేట్ వాళ్ళకి. రైల్వే ట్రాక్లన్నీ అమ్మేస్తే ఈవేళ ట్రైన్ లేక ట్రైన్లు రద్దు చేసి ట్రైన్ లేట్ అయ్యి కూలీలంతా ఆ వాహనాలు ఈ వాహనాలు ఎక్కి బయలుదేరి లారీల మీద ట్రాక్టర్ల మీద ప్రయాణాలు చేస్తా ఉంటే ఎక్కడో చోట యాక్సిడెంట్ అయ్యి రోజు యాక్సిడెంట్ లో చచ్చిపోవడమే. పేదోళ్ళు, కష్టజీవులు, కూలీలే ఈవేళ యాక్సిడెంట్లో చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. దీని అంతటికీ కారకులు ఎవరు? రోడ్లు, అధ్వానంమైన రోడ్లు. మొన్న రంపచోడ రాజభవన్కి వెళ్ళాను. ఆ ఏలేశ్వరం నుండి గొంటువాని పాలెం ఆ రోడ్డు ఎంత దుర్మార్గంగా ఉందంటే నిజంగా నరే నాకు ఒళ్ళు మండిపోయింది. చంద్రబాబు నాయుడిని ఈ పవన్ కళ్యాణ్ తీసుకొచ్చి దొల్లించాలి ఆ రోడ్డు మీద, అప్పుడు కానీ వాళ్ళ బుద్ధి రాదు. మరొక విషయం ఏంటంటే, నేను గొంటు రాజభవన్కి వెళ్తే మన కార్మికుడే, మన కార్మిక సంఘం లీడర్ అక్కడ సిఐటియు కార్యకర్త ఏమన్నాడంటే, వాళ్ళ బిడ్డంట డెలివరీకి ప్రెగ్నెంట్ కాకినాడ వాళ్ళది, ఆ అమ్మాయిని తీసుకెళ్ళండి అన్నాడు. ఏంటంటే మా అల్లుడు పంపనన్నాడు, రోడ్డు పోలేదని అన్నాడు. ఎంత దౌర్భాగ్యం చూడండి. తొలిసారి కాల్ప పురుడు అత్త అమ్మగారింటి దగ్గర పోసుకోవాలనుకుంటుంది ఏ బిడ్డ అయినా. కానీ ఈవేళ రోడ్లు బాగుండక, రోడ్లు గుంట్ల వల్ల ప్రయాణం చేయలేక డెలివరీ కూడా తీసుకెళ్లేనటువంటి పరిస్థితులు ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తా ఉంది. అంటే గత ప్రభుత్వ హయాంలోనే ఈ గుంట్లు అన్నాడు, నేను ఆ గుంట్లన్నీ పూర్తి చేస్తాను, నేనే వెలుగురిస్తాను అన్నాడు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈవేళ ఏమంటున్నాడంటే రోడ్డు కూడా మీరు పన్ను కట్టండి అని చెప్తున్నాడు. అంటే టోల్ ఫ్రీలన్నీ వెళ్ళిపోయి, కానీ ఈవేళ రోడ్డుకే పన్ను కట్టాలంట. అంటే మనకి ఆయన ఇచ్చిన మాట ఏంటి? అబద్ధాలు రాయుడా చంద్రబాబు నాయుడా అని పాటలు పాడేవాళ్ళం మనం. అది మళ్ళీ గుర్తు చేస్తున్నాడు అనమాట. పవన్ కళ్యాణ్ గారా బాబోయ్, ఆయన మొత్తం సినిమా డైలాగులు అన్ని చెప్పి నేను ఎంత కాదు అంత కాదు అన్నాడు, ఎంత అన్నాడు అంత అన్నాడు అని పాట ఉంటది ఏదో ఆ టైప్ లో చేసి ఈ వేళ ఏం చెప్తున్నాడు ఆయన? సనాతన ధర్మాన్ని కాపాడుతాడంట. సనాతన ధర్మాన్ని కాపాడే పనిలో ఈ వేళ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. సనాతన ధర్మం అంటే ఏంటి? ఒక ఒక మహిళ భర్త చనిపోతే ఆమె తీసుకెళ్లి చెట్టు మీద పెట్టి కాల్ చేయాలి, అదే సనాతన ధర్మం. పుట్టిన బిడ్డకి ముక్కు పాలు తాగే బిడ్డను తీసుకెళ్లి పెళ్లి చేసేయాలి, అదే సనాతన ధర్మం. లేదా ఆడవాళ్ళ గుండు కోకే మూల కూర్చోబెట్టాలి, అదే సనాతన ధర్మం. దళితులకి మూతికి ముంత వెనకాల తాటే కట్టాలి, అదే సనాతన ధర్మం. దాన్ని పాటిస్తాడంట, దాన్ని కాపాడుతాడంట. ఈ సిగ్గు లజ్జ లేని పవన్ కళ్యాణ్ అంటే ఏంటి బుద్ధులున్నాయి వీళ్ళకి అసలు? నేను ఇసుకంతా తీసుకొచ్చి ఇసుకంతా తినేశాడు భవన నిర్మాణ కార్మికులది జగన్మోహన్ రెడ్డి అన్నాడు. కానీ ఈవేళ ఏం చేస్తున్నారు వీళ్ళిద్దరూ వచ్చి? ఇసుక లేక ఈవేళ భవన నిర్మాణ కార్మికులకి పనులు లేక ఈవేళ అప్పులు పోలై ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. ఇటువంటి వాటన్నిటికీ ఎవరు రక్షణ, ఎవరు కాపాడుతారు వీళ్ళని? పైగా అన్నింటికీ జిఎస్టీలు ఉన్నాయి, కానీ పెట్రోల్కి జిఎస్టీ లేదు, డీజిల్కి జిఎస్టీ లేదు, గ్యాస్కి జిఎస్టీ లేదు. ఇవన్నీ పాపం చాలా పేదల చేతుల్లో ఉన్నాయి, రోజు కూలీ చేతుల్లో ఉన్నాయి, అందుకని జిఎస్టీ లేదు. అంటే అబ్బా అంబానీ కానీ అదానీ కానీ ఇలాంటి వాళ్ళందరికీ వాళ్ళ అధిపతులు అయితే వాటికి జిఎస్టీ లేదు. ఆడపిల్లలు వాడుకునే నాప్కిన్కి పన్నెండు పర్సెంట్ జిఎస్టీ. వీళ్ళకి సిగ్గు లజ్జ ఉందా అని అడుగుతున్నాను ఈ రోజున. అదానీ అనేవాడు రెండు వేల ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈవేళ స్కామ్ చేశాడని చెప్పేసి అమెరికాలో కేసు పెడితే అంతకంటే ముందు ఇండియన్ వర్క్ కూడా నివేదికలు ఇచ్చింది. ఆ రోజు నరేంద్ర మోడీ నోరు మెదపలేదు, ఈ వేళ నోరు మెదపట్లేదు. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ముడుపులు స్వయంగా మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రికి అందినట్టుగా ఈవేళ వార్తలు వస్తా ఉంటే ఎందుకు అరెస్ట్ చేయరు వీళ్ళని? ఆడు గౌతమ్ అదానీని ఎందుకు అరెస్ట్ చేయరు? వీళ్ళని ఎందుకైనా అరెస్ట్ చేయరు? మరి కేజ్రీవాల్ ఏం చేశాడని అరెస్ట్ చేస్తాడా? వేళ ఏసీబీల్ని, సిబిఐల్ని అందరి మీదకి ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళ మీదకి వదిలేసి వాళ్ళందరినీ జైల్లో కుక్కినటువంటి నరేంద్ర మోడీ ఈవేళ ఎందుకు నోరు మెదపడు? మణిపూర్లో హింస నేటికి ఆరలేదు. ఆడపిల్లలు నగ్నంగా ఊరేగించినటువంటి పరిస్థితి మణిపూర్ నేటికి కూడా ఆ దాని మీద నోరు పెదపడినటువంటి వారి పరిస్థితి అంత దుర్మార్గం. ఈవేళ మహిళలకు రక్షణ లేదు.